సద్భావనాయ నమః. ఆయన చాలా సద్భావము, మంచి భావము మన యందు కలిగి ఉంటారు అని గుర్తు ఏమిటంటే మనని తప్పు పట్టకపోవడం. ఇప్పుడు మనని తప్పు పట్టారనుకోండి, అప్పుడు ఇంకా మనకి ఉపకారం చేయడానికి సిద్ధపడలేరు. ఏమయ్యా నువ్వు చదువుకున్న దానికి నా దగ్గర ఏముంది, నేనేం చేయగలను అన్నాడు అనుకోండి, ఆయన మీకు ఏదైనా ఒక పోషణార్థం ఉద్యోగం ఇవ్వలేడు అని గుర్తు. నీకు ఏం అర్థం అవుతుంది, నీకేమైనా చెప్పినా ఏం అర్థం కాదు, నేను చెప్పి ప్రయోజనం ఏమిటి అన్నారనుకోండి, నేను నీకు ఉపకారం చెయ్యలేను అని అన్యాపదేశంగా చెప్పేసినట్టు. శంకరాచార్యుల వారి యొక్క ప్రబోధాలు మీరు చదువుతుంటే ఆశ్చర్యకరమైనటువంటి విశేషం ఒకటి కనపడుతుంది. ఆయన శిష్యుణ్ణి తప్పు పట్టరు, సాధకుణ్ణి తప్పు పట్టరు. ఆ సాధకుడు యందు తప్పు ఉంటే దిద్దవలసిన కర్తవ్యం గురువుగారిది అంటారు. వాడి ఎందు ఆ దోషం ఉంటే అది ఎవరు దిద్దాలి? గురువుగారు దిద్దాలంటారు. ఇప్పుడు వైద్యుడి దగ్గరికి ఎందుకు ఎడతాడు రోగి? రోగం ఉంది కాబట్టి ఎడతాడు. వైద్యశాస్త్రం చదువుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళే వాళ్ళందరూ ఎవరు ఎడతారు? ఏమండి నేను నాలుగు శ్లోకాలు రాశాను మీకు వినిపిద్దామని వచ్చానండి అని వెళ్తాడు ఎవడన్నా? ఎవరు వెళ్ళరు అలాగా. లేకపోతే ఏమండి నిన్న నేను చలనచిత్రం చూశాను దాని గురించి చెప్దామని వచ్చానని ఎవరన్నా వెళ్తారా? అలా ఎవరు వెళ్ళరు. లేకపోతే రోగం తగ్గిపోయిందని చెప్పడానికి వెడతారా? వెళ్ళరు. రోగం ఉంటేను తగ్గకపోతేను పెడతారు. ఆయన కనపట్టలేదనుకోండి, ఆయన రోగం తగ్గిపోయింది అనుకోవాలంతే వైద్యుడు. అంతేకాని తగ్గిపోయిందండి అని మళ్ళీ చెప్పడానికి వరుస క్రమంలో నుంచి వెళ్ళి చెప్పొస్తారా ఎవరన్నా? అలా ఎవరు చెప్పరు. ఆయన అది చదువుకున్నారు వైద్యశాస్త్రం, అందుకని వాళ్లే వస్తారు రోగులు. మరి నా కర్మ ఏంటో రోజు వీళ్ళే వస్తారేంటంటే వాళ్ళే వస్తారు మరి. అట్లాగే సాధకులు ఎలా ఉంటారు అంటే అనేక సమస్యలతో ఉంటారు వాళ్ళు. సమస్యలు వాళ్ళ వంతు. గురువుగారు ఏం చేయాలి అంటే వాటిని పరిష్కరించాలి. అందుకని ఆయనకి ఓర్పుతో ఉండాలి, తప్పదు, భరిస్తూ ఉండాలి. ఆ భరించే గుణం పోయిందనుకోండి, ఆయన ప్రశాంతంగా జపం చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఉండేది దేనికి అంటే లోపము చేత అందుకోలేకపోవడానికి, దాన్ని దిద్దుకుని అందుకునేటట్టు చేసుకోవడం గురువుగారు చేస్తూ ఉంటారు. దాన్ని ఎంత గొప్పగా చెప్తారంటే అసలు అవి చదువుతూ ఉంటే ఇంత ఔదార్యమా, ఇంత సద్భావన మరిని అనిపిస్తుంది. ఆయన ఉపదేశ సాహస్రి అని ఒక గ్రంథం చేశారు. ఆ ఉపదేశ సాహస్రిలో ఒక మాట అంటారు, శిష్యస్య జ్ఞానాగ్రహణం చ లింగైర్బుద్ధ్వా తదగ్రహణ హేతూన్ అధర్మ లౌకిక ప్రమాద నిత్యా నిత్య వస్తు వివేక విషయ సంజాత దృఢపూర్వ శృతత్వ లోక చింతావేక్షణ జాత్యాద్యభిమానాదీన్ తత్ప్రతిపక్షై శృతి స్మృతి విహితై అపనయే అక్రోధాదిభిః అహింసాదిభిశ్చ యయైర్జ్ఞాన విరుద్ధైశ్చ నియమైః అని ప్రబోధం చేశారు ఆయన.
అందులో ఆయన అంటారు, శిష్యుల్ని కూర్చోబెట్టి గురువుగారు ప్రబోధం చేశారు. చేసిన తర్వాత ఒకడికి అసలు ఏమీ అర్థం కాలేదు. ఏమయ్యా అర్థమైందా అంటే ఏమి ఏమిటి ఏమీ అర్థం కాలేదండి అన్నాడు. ఇంకొక ఆయన్ని పిలిచి అడిగారు, గురువుగారు ఏం చెప్పారో అది అర్థం కాలేదు, ఇంకోలా అర్థమైంది ఆయనకి. ఇది ఆవురా అని చెప్తే గుర్రం అని అర్థమైంది. ఉదాహరణ చెప్పాలంటే ఒకడికి అసలు అర్థమే కాలేదు, ఒకడికి అర్థం కావలసింది వేరొక విధంగా అర్థమైంది, ఇంకొకడు వికారముల చేత అసలు గ్రహించినట్టుగా కూర్చున్నాడు తప్ప గ్రహించుతున్నదే లేదు. వికారములంటే మనసంతా ఎక్కడో ఉంది, ఏదో ఆలోచనలో ఉంది. ఇంటికి వెడితే ఇవాళ పలహారం ఏం చేసుకోవాలి, అలాంటి ఆలోచనలన్నీ ఉన్నాయి. అందుకని మనిషి ఉన్నాడు, చాలా బాగా వింటున్నట్టే కూర్చున్నాడు, కానీ మనోవికారములు అసలు వినకుండా చేసాయి. కాబట్టి లోపలికి వెళ్ళిందేం లేదు, కాబట్టి ఏమీ తెలియదు. అప్పుడు అట్లా అతనికి తెలియకపోవడానికి, మనసు అలా తిరుగుతూ ఉండడానికి, చెప్పినది అందుకోలేకపోవడానికి కారణం గతంలో ఆచారం సరిగ్గా లేదు. గతంలో మంచి విషయం దగ్గరికి వెళ్ళినప్పుడు మనసుని నిలబెట్టాలి, ఇది చాలా ముఖ్యమైంది, ఇక్కడికి వెళ్ళినప్పుడు నేను అన్య విషయాల గురించి ఆలోచించకూడదు, దీని మీదే దృష్టి పెట్టాలి, ఇంతకన్నా నా జీవుడికి అవసరమైంది లేదు, ఇది వదులుకుంటే నేను చాలా ముఖ్యమైనది వదిలేసుకుంటున్నానని ఆయనకి తెలియలేదు. కారణం పూర్వాచారం, అలా అలవాటు పడిపోయాడు. అందుకని ఇప్పుడు ఇక్కడికి వచ్చినా ఆయన దృష్టి వేరు వాటి మీద ఉండిపోతోంది. కానీ ఇక్కడికి వచ్చాడు కదూ, అది పోవడానికి వీల్లేదు. అప్పుడు గురువుగారు ఏం చేయాలన్నారంటే శంకరాచార్యులు వారు అక్రోధము ముందు వాడిని కూర్చోబెట్టి ఆత్మతత్వం చెప్పడం మానేసి, అబ్బాయి కోపం ఎంత ప్రమాదం తీసుకొస్తుందో తెలుసా అని కోపం మీద వాడికి కొన్ని పాఠాలు చెప్పాలి. హింసాత్మక ధోరణి ఉందనుకోండి, రజోగుణంతో పోతుంది మనసు. ఇప్పుడు అహింస గొప్పది, అహింస పరమో ధర్మ, దాని గురించి చెప్పాలి. అప్పుడు పూర్వ వికారములు విరిగిపోతాయి. విరిగిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పాలి. ఎంత సత్వగుణం అండి, ఎంత ఉపకార బుద్ధి. అసలు వాడే అవన్నీ చేసుకురావడం ఏమిటి, అర్థం కాకపోతే నేనేం చేయనండి అని అనలేదు. ఆయన ఈ లక్షణాన్ని పాటించి ఉండకపోతే యావత్ భారతదేశంలో అన్ని అవైదికమైన వాదనలను ఖండించి కోటాను కోట్ల మందిని ఒక మార్గంలో నడిపించగలిగారంటే, ఇంకా నేను ఒక్క ఉదాహరణ చూపించా ఉపదేశ సాహస్రిలోంచి. ఇట్లాంటివి శంకరులు చదువుతుంటే ఆశ్చర్యం వేస్తుంది, ఏమిట్రా ఈయన సద్భావనలని.